ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ద్వారా మార్కాపూర్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రభుత్వం దృష్టికి, అలాగే మార్కాపూర్ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారికి తెలియపరిచి ఈ ప్రాంతంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తీర్చేందుకు ప్రభుత్వం దృష్టి సారించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ వారికి మీ ద్వారా తెలియపరుస్తున్నా. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో మార్కాపూర్ కేంద్రంగా ఉన్నటువంటి జిల్లా ఆసుపత్రిని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కింద మార్చడం, అప్పటి వరకు వంద పడకలు ఉన్నటువంటి ఆసుపత్రిని మూడు వందల యాభై పడకలకు పెంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వంద పడకలు ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కేవలం ఇరవై ఐదు మంది మాత్రమే. మూడు వందల యాభై పడకల కింద మార్చిన తర్వాత డెబ్బై ఐదు మంది ప్రొఫెసర్లు అయితేనేమి, స్పెషలిస్టులు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి నియమించబడ్డారు. అలాగే అంత స్టాఫ్ మొత్తం కలుపుకుంటే నాలుగు వందల తొంభై ఎనిమిది మంది సుమారు క్యాడర్ స్ట్రెంగ్త్ అవసరమైతే తొంభై శాతం వరకు ఫిలప్ చేయడం జరిగింది. ఆ రోజు ఓపీ సేవలు అనేది సుమారు ఏడు వందల నుండి ఎనిమిది వందలు ఉండేవి మార్కాపూర్ జీజీహెచ్లో. అట్లనే అన్ని కావలసినటువంటి అన్ని వసతులు, ఎక్విప్మెంట్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా మార్కాపూర్ కేంద్రంగా రాయవరం గ్రామం దగ్గర నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోటి ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా మంజూరు చేపించడం, దాన్ని మొదలు కాంట్రాక్టర్ గారు మొదలు పెట్టడం, అవి దాంట్లో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ పని పూర్తి కావడం కూడా జరిగింది. సరే, దురదృష్టవశాత్తు ఈరోజు ఏం జరుగుతుంది ప్రభుత్వ మెడికల్ కాలేజీల గురించి అనేది మనందరికీ తెలిసిందే. సరే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల గురించి అటు పక్కన పెడితే మార్కాపూర్ కేంద్రంగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదున ఈ కూటమి ప్రభుత్వం మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించింది. చాలా సంతోషం, స్వాగతిస్తామని చెప్పినాం, స్వాగతిస్తున్నాం కూడా. కానీ దురదృష్టం ఏమంటే జిల్లా అయితే ఇచ్చినారు కానీ అప్పటి వరకు ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి చెందాలి చేయాల్సింది పోగొట్టి దాన్ని నిర్వీర్యం చేస్తా ఉన్నింది ఈ ప్రభుత్వము. నిర్వీర్యం చేయడం ద్వారా ఈరోజు కేవలం పదిహేను మంది, నాకు తెలిసిన సమాచారం ప్రకారం తొమ్మిది మంది అంటున్నారు, పదిహేను మంది అంటున్నారు, ఏది కరెక్ట్ తెలియదు. సరే, ఒకవేళ అనుకున్నా కానీ డెబ్బై ఐదు మంది డాక్టర్లు ఉన్న దాంట్లో కేవలం పదిహేను మంది మాత్రమే ఈరోజు మిగిలినారు. కేవలం పదిహేను మంది మాత్రమే మిగిలినారు. అరవై ఐదు మందో ఎంతమందో దీంట్లో స్టాఫ్ నర్సులుంటే ఏకాఏకిన మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసినారు. ఫార్మసిస్టులు ఉంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసినారు. ఈ రోజు అక్కడ వచ్చేటప్పటికి ఎట్లా ఉన్నిందయ్యా అంటే పోయినటువంటి పేషెంట్లకు సెక్యూరిటీ గార్డులో లేకపోతే శానిటేషన్ సిబ్బందో చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది తప్ప డాక్టర్లు కానీ డాక్టర్లకు కావాల్సినటువంటి సహాయకులు కానీ లేకపోవడం అనేది దురదృష్టము. జిల్లా కేంద్రం ఇచ్చినారు, సంతోషం. మన జిల్లా కేంద్రానికి జిల్లాలో ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలకు చెందినటువంటి ప్రజలు వైద్యం కోసం వచ్చేటువంటి పరిస్థితులు ఉంటే ఇప్పుడు కూడా జిల్లా కేంద్రం అయినప్పటికీ కూడా చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా కూడా మళ్లీ గుంటూరుకో ఒంగోలుకో రెఫర్ చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది అంటే ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. కేవలము మేం జిల్లా ఇచ్చినాం జిల్లా ఇచ్చినాం అనగానే సరిపోదు. జిల్లాలో ఇప్పటి వరకు ఉన్నటువంటి వైద్య సేవలు కూడా లేకుండా చేసేటువంటి పరిస్థితుల్లో ఇచ్చి ప్రయోజనం ఏందో ఒకసారి పునరాలోచన చేసుకోవాలి వీళ్ళు. దయచేసి రాజకీయ విమర్శలు కాదు, ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు గమనిస్తే బాధ అనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వాధికారులు, గౌరవ శాసనసభ్యుల వారు ఈ విషయం మీద దృష్టి సారించి ఈడ ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించి ఇప్పటి వరకు ఏ రీతిగా అయితే డాక్టర్లు, స్టాఫ్ నర్సులు కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారో అదే ప్రకారం నియమించాలని చెప్పేసి ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.